శ్రీ VNR News కి స్వాగతం. ఆరోగ్యకరమైన మహిళ ఆనందకరమైన కుటుంబానికి మూలమని వైద్యాధికారులు యల్లయ్య, రమ్యశ్రీ అన్నారు. చిత్తూరు జిల్లా ఎల్లంకవారిపల్లి ప్రాథమిక ఆరోగ్య కేంద్రం పరిధిలో కొమ్మిరెడ్డి గారిపల్లిలో సోమవారం మహిళల ఆరోగ్య సురక్షిత భవిష్యత్తు కోసం స్వస్థ నారీ స్వశక్త పరివార్ కార్యక్రమంలో భాగంగా వైద్య శిబిరం నిర్వహించారు. ఐసీడీఎస్ సీడీపీఓ వాణిశ్రీదేవి, సూపర్వైజర్ విజయలక్ష్మి ఆధ్వర్యంలో పోషక మాసోత్సవం జరిపి బాలింతలు, గర్భవతులు, చిన్నారులు తీసుకోవాల్సిన పోషకాహారం, ఆరోగ్య చికిత్సలు, మందులు వాడకం, బాలికల పరిశుభ్రత వాటిపై అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ సుజాత, కార్యదర్శి రమేష్ బాబు, మాజీ ఎంపీటీసీ లోకేష్, టీడీపీ నాయకులు అరుణాచలం నాయుడు, చెంగల్రాయ నాయుడు, ధనంజయ నాయుడు, వెంకటేష్, డి- డిజిటల్ అసిస్టెంట్ లోకేష్, వైద్య సిబ్బంది రామచంద్రయ్య, శారదమ్మ, మునీశ్వరి, శుభావతి, అంగన్వాడీ కార్యకర్తలు ఉమారాణి, ప్రభావతి, నర్మదా, కృష్ణకుమారి, శకుంతల, మమత, ఆశా కార్యకర్తలు పాల్గొన్నారు.
తినకుండా కూరగాయలు, కూరాకులు, మిల్లెట్స్ అంటే చిరుధాన్యాలు ఇవి కూడా మీరు ప్రతిరోజు తీసుకోవాలా. ఈ చిరుధాన్యాలు, రాగులు ఇలాంటివి తీసుకుంటే మంచి కాల్షియం వచ్చి ఎముకల్లో ఎక్కువ బాగా శక్తి వస్తుంది. అట్లే ఆకుకూరలు, కూరగాయలు తినడం వల్ల కూడా విటమిన్స్ ఇలాంటివన్నీ కూడా ఏ లోపం లేకుండా మనము ఉంటాం. బొప్పాయి ఇలాంటివన్నీ కూడా పిల్లలలో క్యారెట్ అన్నీ కూడా పెట్టాలి. ఇది పెట్టడం వల్ల మీ పిల్లల్లో కంటి జబ్బులు రాకుండా ఉంటారు. ఎవరు కూడా కానీ పిల్లలకు క్యారెట్ రోజు ఒక క్యారెట్ డ్యూటీ మళ్ళీ బాక్స్లో పెట్టి పంపిస్తాం, స్కూల్కి పంపిస్తాం.
అరే కదా
కురుకురాల ప్యాకెట్లు తీసుకొని వచ్చి ఇస్తాను.
అదే కదా. నీళ్ళు నీళ్ళు.
తెల్లాడి కాకుంటే ఒక సంచికి ఒక కురుకురే ప్యాకెట్లు కానీ బిస్కెట్లు కానీ అట్లాంటివి తెస్తారు. కానీ ఇలాంటి క్యా క్యారెట్ కానీ, శనగ ఉండలు కానీ, నువ్వులు ఉండలు కానీ ఇట్లాంటివి పెట్టి రోజు పిల్లలకు రక్తహీనత లేకుండా పెట్టండి. ఇలాంటి అలవాటు మనం చేసుకోవాలని సార్ గారు కూడా చెప్పిన. ఎవరికి రక్తహీనత కూడా లేకుండా ఉండడానికి మనం మంచి ఆహారం, ప్రోటీన్స్, విటమిన్లు, ఖనిజ లవణాలు ఉండే ఆహారం తీసుకోవాలి.
ఉండ్రా ఇడియట్. కట్టేదా యో కట్టి చూడేనా?
కానీ మనకు ప్రకృతి సిద్ధంగా మంచి ఆహారం దొరుకుతున్నాయి, మంచి ఆకుకూరలు దొరుకుతున్నాయి.
ఎవరో నాకు తెలియదు.
అవిసాకు అయితే తిన్నప్పుడు కీళ్ళల్లో జబ్బులు ఏమి నొప్పులు లేకుండా అది మంచిగా బాగా వస్తూ ఉంటుంది. అది తింటే మోషన్స్ ఏమో అంటారు. మునగాకు తింటే మూడు వందల రకాల జబ్బులు రాకుండా ఉంటాయని మనకు అన్నీ చూస్తున్నాము, మీకు కూడా తెలుసు. కానీ మునగాకు తింటుంటే చేదు, అది వేడి, అది ఇంకో రకము అనేసి ఎవరు మునగాకు కూడా పల్లెలు బాగా దొరుకుతుంది. మనము డబ్బు పెట్టి కొనకుండా కూడా ప్రకృతి స- సహజ సిద్ధంగా ఉండే ఆకుకూరలు, మందులు వేయకుండా ఉండే ఆకుకూరలు ఇలాంటివన్నీ కూడా ఏమీ కూడా పిల్లలకు పెట్టరు. ఆడవాళ్ళు, గర్భవతులు, మగవాళ్ళు కూడా తినరు. ఇక్కడ ఈ పోషణమాలో మగవాళ్ళు, ఆడవాళ్ళు అందరూ కూడా భాగస్వామ్యంగా కలిసి ఈ ఆకుకూరలు ఇవన్నీ కూడా మీ పిల్లలకు మీరు పెట్టి తినాలని కోరుకున్నాం. అట్లాగే అటువాడాకు కానీ, ఇవి పాలకూరకు కానీ, చుక్కాకు కానీ ఇట్లాంటివి కూడా ఏది దేనికి ఒకదానికి ఒక పేరు పెట్టేసి అమ్మేస్తారు కావాలంటే పంట వేసి. కానీ మీరు తినాలంటే తినరు. పాలు కూడా పిల్లలు రోజుకు ఒక గ్లాస్ పాలు తాగాల. అట్లా తాగకుండా పాలు కూడా పక్కకు పెట్టేస్తున్నారు. ఇవన్నీ కూడా మనకు మన ఇంట్లో దొరికే సహసిద్ధంగా దొరికే కాయగూరలు, ఆకుకూరలు మీరు తీసుకోవాలని, తీసుకొని ఆరోగ్యంగా ఉండాలని ఈ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా నమస్కారాలు.